వెల్కమ్ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిల పోతునూరులో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు సంధించారు ముందుగా బైపాస్ రోడ్డు చివరం గ్రామం మీదుగా పోతునూరు గ్రామానికి వైఎస్ షర్మిల బస్సు యాత్ర ప్రజల హర్షధ్వానాల మధ్య జరిగింది కాంగ్రెస్ శ్రేణులు ముందుగా వైఎస్ షర్మిలకు గచ్చమాలతో స్వాగతం పలికారు ఈ సందర్భంగా పోతులూరులో ఏర్పాటు చేసిన సభలో షర్మిల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ప్రత్యేక హోదా ఎంతో ముఖ్యమని ఈ రెండింటిని గాలికి వదిలేసి రాష్ట్రాన్ని నాశనం చేశారని విమర్శించారు తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో రాష్ట్రం ఏ విధంగా ఉందో గుర్తు చేశారు నిరుద్యోగ వ్యవస్థ అతలకుతలమైందన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతినిధులు ఇళ్లవద్ద నాయకులను నిలదీస్తారని హెచ్చరించారు ఈ సభలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కనుమూరు బాపురాజు రఘువీరారెడ్డి గిడుగు రుద్రరాజు డీవీఆర్కే చౌదరి రాజనాల రామ్మోహన్ రావు పాల్గొన్నారు మాట ప్రత్యేక హోదా రావాలి అంటే రాజీనామా చేద్దాము అన్నారు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు జగనన్నగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు జగన్ అది లేదు ఎందుకంటే ఆయన చిత్తశుద్ధి లేదు కాబట్టి వాళ్ళు పిలిచారట ఆరక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు సీట్లు ఇంపార్ట్మెంట్ లేదు తల్లిదండ్రులే కూలి నాలు ఇచ్చేసో అప్పు సొప్పో లేదో బిడ్డలు చదివించుకోవాలి చదివించుకున్నాక పోని వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయంటే అది ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది అవమానంగా లేదా ఆ రోజు జగనన్న గారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు వేస్తే ఆ రోజు మీకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఖాళీగా ఉండే జగనన్న గారు చెప్పిన మాట ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తాను నేను ముఖ్యమంత్రి అయ్యాక అని చెప్పాడు జగనన్న గారు మరి ఏమైనా మెగా డిఎస్సి వచ్చిందా మెగా ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉన్నారు నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు ఇప్పుడు కేవలం ఎన్నికలు వచ్చాయి కాబట్టి మెగా డిఎస్సి లేదట ఒక డిఎస్సి కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఇప్పుడు ప్రవేశపెట్టారు అంటే డిఎస్సి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రావడం చిత్తశుద్ధి ఉందనుకోవాలా లేకపోతే ఎన్నికల కోసం చేసే ఎన్నికల స్టంట్ అనుకోవాలి అందుకే చెప్తున్నా మన కోసం మన యువత కోసం కాంగ్రెస్